గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. శ్రీదేవి కామ కంపెనీ, అదేనండి శ్రీదేవి డ్రామా కంపెనీ. ఈ జబర్దస్త్ షోలు అవన్నీ పెట్టేసేసి జనాలను ఎంటర్టైన్ చేస్తున్నారు. జనాలు అంటే ఎవరు అనుకునేరు, మన హిందువుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఏం చూపించి ఎంటర్టైన్ చేస్తున్నారు? రామాయణము, భారతం ఇవన్నీ స్కిట్స్ వేసి, అంటే కామెడీ షోలు చేసుకుంటూ దానిలో ఉన్న దేవతలను, పాత్రలను, పైగా వాళ్ళందరూ పరమధర్మాత్ములు, పరమ భాగవతోత్తములు, వాళ్ళందరినీ కూడా అపహాస్యము చేస్తూ పరమ అశ్లీలంగా అడల్ట్ కంటెంట్ ప్లే చేస్తూ చండాలంగా, చండాలాతి చండాలంగా ప్రదర్శిస్తూ నీచంగా, పరమ నీచంగా మన ఇతిహాసాలను, రామాయణ భారతాలను వక్రీకరిస్తూ హిందువులను ఎంటర్టైన్ చేస్తున్నారు. మరి మన హిందూ బంధువులు వీళ్ళకి చీమ కుట్టినట్లు కూడా ఉండదు, వీళ్ళు నిద్రపోతూనే ఉంటారు. ఆ కుంభకర్ణుడు పోతూ పోతూ ఆ నిద్ర మొత్తం హిందువులకి ఇచ్చిపోయాడు. ఈ సెక్యులర్ హిందువులు చూస్తూ ఉంటారు అన్నమాట. చూసి సరదాగా నవ్వుకుంటారు, 10 మందికి షేర్ చేస్తారు. ఈ స్కిట్స్ అన్నీ కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని 10 మందికి చూడండి రా, ఆనందించి నవ్వండి రా, చెడిపోండి రా అని చెడగొడుతూ ఉంటారు. ఎవరు చేస్తారు ఇవన్నీ అంటే మన హిందూ బంధువులే చేసేది. ఇతర మత గ్రంథాలలో కూడా రకరకాల పాత్రలు ఉంటాయి, రకరకాల కథలు ఉంటాయి. కొన్ని బాగోవు, కొన్ని అసభ్యంగా ఉన్నాయా ఏమిటి అని కూడా అనిపిస్తూ ఉంటాయి. అలాంటివి కూడా వీళ్ళు ముట్టుకోరు, టచ్ చేయరు. వాటిని ఎప్పుడూ వీళ్ళు ప్రదర్శించారు. ఎందుకో తెలుసా? వాళ్ళకు భయం, వాటి జోలికే పోరు. మరి వీళ్ళకి తేరగా దొరికిన కంటెంట్ ఏమిటి అంటే రామాయణ భారతాలు. రామాయణం సనాతన ధర్మానికి మూలము. వేదం ఎంతో రామాయణము అంతే. భారతీయ ఔన్నత్యానికి, భారతీయ కుటుంబ జీవన వికాసానికి, విలువలకు, ధర్మానికి రామాయణమే మూలం కాదంటారా? ఏమేస్తుంది రామాయణము అంటే ధర్మబద్ధమైన అన్నీ నీకు ప్రసాదించి, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని కూడా ప్రసాదించి మోక్షం ఇస్తుంది. ఆ రామాయణాన్ని వీళ్ళు జబర్దస్త్ షోలో అసభ్యంగా ప్రదర్శించుకోవడానికి కంటెంట్ కింద వాడుతున్నారు. తర్వాతది పంచమ వేదం అని ప్రస్తుతించబడిన mahabharatam, వేదవ్యాస మహర్షి విరచితం. భారతం ఏమిటి అంటే ఐదవ వేదం అన్నారు. 4 వేదాల సారమంతా కూడా భారతంలో ఉంది. భారతానికి జయం అని పేరు. భారతం ఎవరు పట్టుకుంటారో వాళ్ళకి జయమే కలుగుతుంది, దిగ్విజయంగా ఉంటారు జీవితంలో, ఓటం అనేది వాళ్ళకు ఉండదు.
ఆ భారతము పంచమ వేదం, సకల వేదాల సారము. ధర్మార్థ కామ మోక్షాలు మొత్తం కూడా చతుర్విధ పురుషార్థాలు భారతంలో ఉంటాయి. వేదవ్యాస మహర్షి వారు ఆర్చి చెప్పారు ఈ విషయాన్ని. మనకి ఎంతో ఇష్టం భారతీయులకి, ప్రత్యేకంగా తెలుగువారు రామాయణ భారతాలు, రామాయణ భారతాలు, రామాయణ భారతాలని రామాయణాన్ని భారతాన్ని జంటగా పిలుస్తారు. రామాయణ భారతాలను జంటగా పిలవడం తెలుగువారికి అలవాటు. ఈరోజు ఆ రామాయణ భారతాలను అపహాస్యం చేస్తున్నారు ఈ జబర్దస్త్ షోలలో. పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని తెలుగు అక్షరం ముక్క సరిగ్గా శుద్ధంగా ఉచ్చరించడం చేతగాని యాక్టర్లు, వీళ్ళని యాక్టర్లు అనాలో దౌర్భాగ్యులు అనాలో నాకు తెలియడం లేదు. మరి తెలుగు ఒక అక్షరం ముక్క ఒక పదము శుద్ధంగా ఉచ్చరించడం రాదు వీళ్ళకి. పిచ్చి పిచ్చి యాక్షన్లు చేస్తూ పిచ్చి పిచ్చిగా వస్త్రధారణ, చలువ కళ్ళద్దాలు పెట్టి గదలు అవి ఇవి పట్టుకొని కాస్త చారిత్రాత్మకంగా రెడీ అయ్యి మోడర్న్గా కూడా ఆ గెటప్లో కనపడుతూ, మళ్ళీ ఆ గెటప్లో కూడా మనం నవ్వుకోవాలన్నమాట. కాబట్టి ఆ గెటప్ అశ్లీలంగా ద్రౌపది అమ్మవారిని అందరినీ కించపరచడం, గాంధారిని, కొడుకు వరస భర్త వరస ఎవరు ఏమిటనేది లేదు, మామ వరస కోడలు వరస ఏమీ లేదు. ఇష్టం వచ్చినట్లుగా ముద్దులు పెట్టుకోవడము, లేకి మాటలు, గాలి మాటలు, అశ్లీలమైన పిల్లలు వినకూడని జోకులు, కుళ్ళు జోకులు వేసుకోవడము, ఈ విధంగా భారతాన్ని అపహాస్యం చేస్తూ చండాలాది చండాలంగా వీళ్ళు షోలు పెడుతున్నారు. వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారా? వీళ్ళకు బుద్ధి ఉందా అసలు? ఇవి రాసేవాడెవడు? వాడికి బుద్ధి ఉందా? ప్రదర్శించే వాళ్ళకి బుద్ధి ఉందా? ఆ టీవీ షోలో వ్యాఖ్యాతలు, పైగా వాళ్ళు మహిళలు, వాళ్ళని ఒకప్పుడు హీరోయిన్లుగా వచ్చేస్తే ఈ సమాజం గౌరవిస్తే వాళ్ళు గొప్ప గొప్ప హీరోయిన్లే సంపాదించుకున్నారు. ప్రత్యేకించి శ్రీమతి ఇంద్రజ గారు ఒకప్పటి హీరోయిన్, ఈవిడ హిందువులే కదా, ఎలాగా పల్లికలిస్తూ నవ్వుతారండి? భారతాన్ని అపహాస్యం చేస్తూ కామెడీ చేస్తూ అలాగా యాక్ట్ చేస్తూ ఉంటే, పిచ్చి చిందులు వేస్తూ ఉంటే ఎలాగ పల్లికలిస్తూ నవ్వుతారు? హిందువులు కాదా మీరు? కనీసం భారతదేశంలో పుట్టి పుట్టి భారతం అంటే మర్యాద లేదా? భారతీయ ఇండియన్ సిటిజన్ కాదా మీరు? విదేశాలలో ఈ భారత రామాయణాలను నెత్తిన పెట్టుకొని విదేశీ ప్రజలు తరిస్తున్నారే, మీకు మర్యాద లేదా కనీసం భారతం అంటే? భారతం ఏమిటి? భారతదేశానికి మూలము, మన సాంప్రదాయాలకి, విలువలకి, సంస్కారాలకి మూలము పంచమ వేదం భారతం. భారతాన్ని అపహాస్యం చేస్తూ ఈ కామెడీ షోలేంటి? దానికి అక్కడ కూర్చున్న ఈ జడ్జిలో వ్యాఖ్యాతలు ఇంద్రజ గారు వీళ్ళు పల్లికలిస్తూ నవ్వుతూ సరదాగా ఎంజాయ్ చేయడం ఏమిటి? ద్రౌపదీ దేవిని అవమానిస్తూ ఉంటే మీరు పల్లికలిస్తూ నవ్వుతూ ఉంటారా? ఇదేనా స్త్రీ ప్రవృత్తి? స్త్రీలను గౌరవించడం అంటే ఇదేనా? ఎదుటి వాళ్ళని, మగవాళ్ళని, స్త్రీలను మీరు గౌరవించి తీరాలని అడిగే ముందు సాటి స్త్రీలను మనం గౌరవిస్తున్నామా?
ద్రౌపది స్వర్గలక్ష్మి స్వరూపం అనేసి మనకి భారతాంతర్గతంగా ఉంటుంది. స్వర్గంలో ఇంద్రుడి దగ్గర ఉన్న లక్ష్మి ఏదైతే ఉందో ఆ లక్ష్మియే ద్రౌపదిగా వచ్చింది అని మనకి భారతంలో కనపడుతుంది. స్వర్గములో మహాప్రస్థానం అయిపోయిన తర్వాత ధర్మరాజు వారు నడుచుకుంటూ స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆ స్వర్గంలో స్వర్గలక్ష్మిని చూసి కళ్ళు మిరిమిట్లు గొలిపి చూడలేక కళ్ళు మూసుకుంటాడు ఆ కాంతిని. ఎవరు ఈమె అని అడుగుతాడు. ఇంద్రుడు నవ్వుతూ చెప్తాడు కదా, ధర్మరాజా నీవు గుర్తుపట్టలేదా, ఈవిడ ఎవరనుకున్నావు? ద్రౌపదిగా మిమ్మల్ని సేవించడానికి వచ్చింది స్వర్గలక్ష్మి అనేసేసి చెప్తాడు. ఈ పంచపాండవులు ఎవరు? సాక్షాత్తు భగవత్ స్వరూపాలు. నరుడు అర్జునుడు. భగవద్గీతలో చెప్తాడు స్వామి, పాండవులలో నేను అర్జునుడని. పాండవులందరూ భగవత్ స్వరూపాలే, అర్జునుడు మరీ ముఖ్యంగా. కాబట్టి లక్ష్మీ స్వరూపమై ద్రౌపది వచ్చింది, స్వర్గలక్ష్మి, వాళ్ళని సేవించడం కోసం ప్రకృతి స్వరూపిణి, మహాపతివ్రత. ఆ అమ్మవారిని అపహాస్యం చేస్తూ, బూతుగా చిత్రీకరిస్తూ, ఒక వేసిగా చిత్రీకరిస్తూ ఈ విధంగా మీరు ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. సిగ్గు అనిపించడం లేదా మీకు? కడుపు కన్నం తింటున్నారా, ఇంకేదైనా తినకూడదు తింటున్నారా చెప్పండి. జబర్దస్త్ షోల పేరుతోటి చెత్తేమిటి? వేదాలను, ఉపనిషత్తులను, ఇతిహాసాలను, పురాణాలను వక్రీకరిస్తూ చెత్త కామెడీలు చేయటం ఏంటి? అశ్లీలంగా భూత తరహాగా ఈ విధంగా ప్రదర్శించడం ఏమిటి? స్త్రీలయ్యుండి ఇక్కడ వ్యాఖ్యాతలు, జడ్జిలు మీరు పగలబడి పల్లికలిస్తూ నవ్వడం ఏమిటి? అడిగే హిందువులు లేక హిందూ సమాజం దౌర్భాగ్య స్థితిలో ఉండి మీ ఆటలు సాగుతున్నాయి. ఏ హిందూ అడగడు. ఈ హిందూ అని చెప్పుకునేవాడు టీవీ ఆన్ చేసి జబర్దస్త్లో ఇలాంటివి చూసి నవ్వుకుంటాడండి. పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకొని చూపించి మరి నవ్విస్తాడండి. ఈ హిందువులకి ఇదేం దౌర్భాగ్యమో నాకు అర్థం కావడం లేదు. హిందువులనే అడుగుతున్నా, అరే నీ పంచమ వేదం భారతాన్ని ఆ విధంగా అవమానిస్తుంటే ఎలాగ నువ్వు చూసి సహిస్తున్నావు? నీ రామాయణాన్ని నీకు విలువలు నేర్పి నేను సంస్కారవంతుడిగా తీర్చిదిద్ది నీకు మోక్షాన్ని కూడా ప్రసాదించే రామాయణాన్ని ఆ విధంగా అవమానిస్తుంటే ఎలా చూసి సహిస్తున్నావు నువ్వు? హిందువు సరే, కనీసం మనిషి అనిపించుకోవడానికి నీకు అర్హత ఉందా? ఇలాంటి షోలు చూసి ఎంకరేజ్ చేసే వాళ్ళని అడుగుతున్నాను నేను. ఇలాంటి షోలు చూసి లైక్ చేసి ఆహా ఓహా అని చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసి పిల్లలకి కుటుంబానికి కూడా సపరివార సమేతంగా చూపించి ఇలాంటి షోలు చూసి ఎంజాయ్ చేసే వాళ్ళని అడుగుతున్నారు. మీరు మనుషులుగా బ్రతకడానికి మీకు అర్హత ఉందా? ఇలాంటివి చూసి ప్రోత్సహిస్తున్నారు. చేసేవాడికి బుద్ధి లేదు, చూసేవాడికి అంతకంటే బుద్ధి లేదు. ఎప్పుడు ఆపుతారండి వీళ్ళు? ఈ హిందువులు తిరగబడి చెప్పు తీసుకొని కొట్టిన రోజున ఆపుతారు వీళ్ళు. హిందువులు తిరుగుబాటు చేసిన రోజున ఆపుతారు వీళ్ళు ఇలాంటివన్నీ కూడా. హిందువులంటే భయం లేదు, hindutvam అంటే మర్యాద లేదు. వీళ్ళు ఏం చేయగలుగుతారులే? ఎలా వీళ్ళ దేవుళ్ళని క్రియేట్ చేసి కామెడీ చేసి బూతు బూతుగా చూపించినా సరే హిందువులు చూసి లైకులు కొట్టి అలాంటి సినిమాలని అలాంటి షోలని బాగా ప్రోత్సహించి మనకి కోట్లు సంపాదించి పెట్టే ఈ పిచ్చి అమాయక హిందువులే మన ముడిసరుకు అని వాళ్ళు బాగా బలంగా నమ్మి మీ యాటిట్యూడ్ని కోట్లు సంపాదించుకుంటున్నారు. నీ దేవుడిని, నీ గ్రంథాలను, నీ ఇతిహాసాలను అపహాస్యం చేస్తూ ఎప్పుడు తెలుసుకుంటారండి హిందువులు? భారతంలో పాండవులు పాటించిన ధర్మము, ద్రౌపది పాటించిన ధర్మం మన జీవితకాలంలో ఒక క్షణం పాటించగలుగుతామా మనము? ధర్మమే ఊపిరిగా, ధర్మమే శ్వాసగా బ్రతికిన పరమ ధర్మాత్ములు పాండవులు, ద్రౌపదీ మాత. ఈ విధంగా అవమానించి నడిబజార్లో నుంచోబెట్టి బూతుగా కామక్రీడలతోటి అశ్లీలంగా అసభ్యంగా చిత్రీకరిస్తూ ఉంటే చూసి పగలబడి నవ్వుతారా? ఇలాంటి షోలని బాగా హిట్ చేసేస్తారా? ఎలా హిందువులు అనిపించుకుంటున్నారు మీరు? ఈ జబర్దస్త్ షోల గురించి ఇంతకు ముందు కూడా వీడియో చేస్తాను. నిషేధించేయాలి ఈ కార్యక్రమాన్ని, కంప్లీట్గా బ్యాన్ చేసేయాలి ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం సాగడానికి వీల్లేదు, ప్రసారం అవడానికి వీల్లేదు. మీ ఇంట్లో చరిత్రలు చెప్పుకోండిరా, నీ ఫ్యామిలీ చరిత్రలు చెప్పుకోండి. దౌర్భాగ్యపు చరిత్రలు ఏమైనా ఉంటే, కామపు చరిత్రలు ఏమైనా ఉంటే, మీ ఇళ్లలో బూతు చరిత్రలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా చెప్పుకోండిరా, ప్రదర్శించుకోండి తెర మీద, స్టేజ్ మీద, సభ్య సమాజం అందరూ చూసేలాగా మా కొంపలో ఇవి జరుగుతూ ఉంటాయని అవి ప్రదర్శించుకోండిరా. రామాయణం ఎందుకురా మీకు? భారతం ఎందుకురా మీకు? వాడి జోలికి ఎందుకు వెళ్తారా దౌర్భాగ్యులారా? ఎందుకు వెళ్తారా వాడి జోలికి? ఏం అవసరం రా మీకు? మీ ఫ్యామిలీలో ఏమైనా రాశారా అవి? మీ తాత ఏమైనా రాశాడా అవి? ఏమి హక్కు ఉందని వాటిని నమ్మనప్పుడు, వాటిని విశ్వసించినప్పుడు, పూజించినప్పుడు వాడి జోలికి వెళ్తారా మీరు? మీ కొంపల్లో కథలు చెప్పుకోండిరా, మీ కొంపల్లో కథలు చెప్పుకోండి. లేకి విషయాలు, బూతు పనులు ఇవన్నీ మీ ఇళ్లల్లో మీ జీవితాల్లో ఉన్నవి ప్రదర్శించుకోండిరా. జనాలు చూస్తారు, నవ్వుతారు, సరదాగా బాగా ఆనందిస్తారు. భారతం జోలికి ఎందుకు వెళ్తారా? రామాయణం జోలికి ఎందుకు వెళ్తారు? నిజంగా హిందువులు మనం చెప్పుకుంటుంటే మనం తిరగబడి చెప్పులు తీసుకుని కొట్టాలంటే షోలు చేసేవాళ్ళని, షోలు ప్రదర్శించేవాళ్ళని, వీటిని ప్రోత్సహించేవాళ్ళని భయపడాలి. ఒక్కొక్కడు పోసేసుకోవాలి మన ఇతిహాసాల జోలికి వెళితే. భయము లేదు, భక్తి లేదు, ఒక ప్రేమ లేదు, మర్యాద లేదు పురాణాలంటే, పురాణ ఇతిహాసాలంటే. ఇతర మతాల గ్రంథాల జోలికి పొరపాటు కూడా వెళ్ళరు, వీళ్ళు తాట తీసేసి నరికి పోగులు పెట్టేస్తారన్న భయం వీళ్ళకి. ఇక్కడ పుట్టి భారతదేశంలో హిందువులు సనాతన ధర్మంలో గ్రంథాలు వీళ్ళకి తేరగా దొరికాయి. ప్రోత్సహిస్తుంది హిందువులే, దాంట్లో యాక్ట్ చేసేవాళ్ళు హిందువులే, అక్కడ కూర్చున్న వ్యాఖ్యాతలు జడ్జులు హిందువులే. కాకపోతే మర్యాద లేని, సంస్కారము లేని, సనాతన ధర్మాన్ని, సత్సాంప్రదాయాన్ని, పురాణ ఇతిహాసాన్ని గౌరవించని హిందువులు, పేరుకే హిందువులు, డమ్మీ హిందువులు. ఇలాంటి హిందువుల వలన హిందుత్వానికి చేటు, గుర్తుపెట్టుకోండి. హిందువులందరూ కలిసి ఈ ఉద్యమం తారాస్థాయికి భారీగా తీసుకొని వెళ్ళి ఈ జబర్దస్త్ షోలు కంప్లీట్గా మూపించి ఈ విధంగా వక్రీకరించడము, కువ్యాఖ్యానాలు చేయడము, బూతుగా అశ్లీలంగా చూపించడం మన గ్రంథాలని సోషల్ మీడియా మాధ్యమంగా, సినిమాల్లో, ఇలాంటి నాటకాల్లో, చెత్త చెత్త ప్రోగ్రాంలు ఎవ్వరూ చేయకుండా బుద్ధి చెప్పాలి. సోషల్ మీడియా ఈ రోజుల్లో పవర్ఫుల్ మాధ్యమం కాబట్టి గోల గోల చేసైనా సరే వీళ్ళ విషయాన్ని వీధిలోకి లాగి బుద్ధొచ్చేలా చేయాలి. ఇంకొకసారి రామాయణ భారతాలను టచ్ చేయకూడదు ఎవ్వరు కూడా. వీళ్ళ అవసరాలకి స్వార్థాలకి వాడుకోకూడదు. బుద్ధొచ్చేలా చేయడము నికార్సైన ప్రతి హిందువుకి ధర్మం. గుర్తుపెట్టుకొని మన కర్తవ్యం మనం సరిగ్గా నిర్వర్తిస్తాం. గుర్తుపెట్టుకోండి, కర్తవ్యం ప్రతి హిందువు సరిగ్గా నిర్వర్తించాలి. ధర్మరక్షణ అంటే అదే. ధర్మరక్షణ అంటే జై శ్రీరామ్ అని ఊరుకోవడం కాదు. ధర్మరక్షణ అంటే మనం నిర్వర్తించాల్సిన కర్తవ్యం మనం సరిగ్గా నిర్వర్తించడం. ధర్మో రక్షత రక్షత. ధర్మాన్ని మనం పాటించడమే ధర్మాన్ని రక్షించుకోవడం. ఆ ధర్మమే తల్లిలా పరమాత్ముడిలా మనని కాపాడుతుంది. కాబట్టి మన ధర్మాన్ని మనం రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మరక్షణ ప్రతి హిందువు కర్తవ్యం భావించి అందరూ మీ మీ కర్తవ్యాలు నిర్వర్తించండి. సోషల్ మీడియా మాధ్యమంగా గట్టిగా పోరాటం చేసి ఇలాంటి చెత్త షోలను మూపించేద్దాము. మన పురాణ ఇతిహాసాలను మనము కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.